అందరికీ నమస్కారం. కొలెస్ట్రాల్ ఎక్కువైందా? టాబ్లెట్స్ వాడుతున్నారా? తగ్గిందా కొలెస్ట్రాల్? అది మాత్రం అడగొద్దంటారా? ఖచ్చితంగా. కానీ ఎందుకు ట్యాబ్లెట్లు వాడతారు? ఈ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వాడడం వల్ల మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డయాబెటీస్ కంట్రోల్లో ఉండదు, మీ షుగర్ లెవెల్స్ పెరుగుతుంటాయి, జాయింట్ పెయిన్స్ వస్తాయి, ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ కనిపిస్తాయి, హెడేక్ వస్తుంది. First of all indigestion, constipation, gastric upset అవుతుంది. దాంతో నర్వ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే నర్వ్స్ మీద ఉండేటువంటి మైలిన్ షీత్ ఏదైతే ఉందో అది కొలెస్ట్రాల్ డ్రగ్ వల్ల డ్యామేజ్ అవుతూ వస్తుంది. ఇంకా మీరు దీంతో పాటు ఆల్కహాల్, స్మోకింగ్ చేసే వాళ్ళు అయితే మీ లివర్ డ్యామేజ్ అవుతుంది. తొందరగా లివర్లో ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతూ వస్తే గ్రాడ్యువల్గా స్టేజ్ పెరిగి మీకు అది కాస్త సిరోసిస్ ఆఫ్ లివర్గా మారేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు ఒబెసిటీ దీంతో పాటు ఉంటే మీకు బ్రీతింగ్ ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే లంగ్స్లో ఉండేటువంటి సర్ఫాక్టెంట్ ఏదైతే ఉంటుందో దాని ప్రొడక్షన్ స్లో అయిపోతూ ఉంటుంది. ఇంకొక డేంజర్ చెప్పనా, లాంగ్ టర్మ్లో దీన్ని వాడితే మీకు బ్రెయిన్ షింకేజ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆల్జైమర్స్ డిసీజ్ లాంటివి తయారవుతూ వస్తాయి. దాన్ని వాడడం అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. దాని బదులు మన వెల్లుల్లి, పసుపు, అల్లం రసం ఇవి వాడుకుంటే సరిపోదా? ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదా. దాన్ని రెడీమేడ్గా కొనాలి, దీన్ని మనం ఇంట్లో తయారు చేసుకోవాలి, అంతే కదా. దీన్ని చేసుకుంటే 100% సేఫ్ జోన్లో అయితే ఉంటారు కదా. ఆలోచించండి, చాయిస్ మీదే.